కలుగునుగాక. ఆమేన్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా? చాలా సంతోషం. చిన్న ప్రార్థన చేసుకుని దైవవాక్యాన్ని కొన్ని నిమిషంలో ధ్యానిద్దాం. సర్వోన్నతుడా, ప్రేమగల తండ్రి యేసయ్య, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ఈ దినము, ఈ పునరుత్థాన దినమును మేము అందరము నీ సన్నిధిలో కూడి నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు. మీకే స్తోత్రము, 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 స్తోత్రము ప్రభువా. కొన్ని నిమిషములు నీ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మీ పరిశుద్ధాత్మను మాకు తోడుగా ఉంచండి. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడలారా, గలతీ పత్రిక 5వ అధ్యాయంలో 9వ వచనం కాడి నుంచి మనము చూసినట్లయితే అక్కడ శరీర కార్యములు అనేటువంటిది ఏమిటో తెలియజేయబడినటువంటి మాటలు. అందులో మత్సరములు అనేటువంటిది ఒక శరీర కార్యములలో ఒకటి. మత్సరము అనగా అసూయ. ఇది మనిషిని పాడు చేస్తుంది, విశ్వాస జీవితమును కృంగిపోయేలా చేస్తుంది. ఒకరి మీద ద్వేషమే కానీ ప్రేమను కలుగు చేయదు. ఒక మాటలో చెప్పాలంటే ప్రపంచంలో ఉన్నటువంటి వ్యాధులన్నిటికంటే భయంకరమైనటువంటి వ్యాధి ఏంటంటే మత్సరం. దీనిని ఎవరైతే దూరంగా పెడతారో వారు ధన్యులు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట చెప్పడానికి గల కారణం ఏంటంటే మోషేను గూర్చి కొన్ని మాటలు మనము చెప్పుకోవాలి. అతడు ఎంత గొప్పవాడు అనేటువంటి మాట మనము తెలియచేసుకోవాలి. అది మనము ఎప్పుడు కూడా మన హృదయంలో జ్ఞాపకం చేసుకోవాలి. మోషే కూషు దేశస్థు స్త్రీని వివాహము చేసుకున్నాడని తన సహోదరి సహోదరుడు అతని మీద మత్సరపడ్డారు, అసూయ చూపించారు. నిజానికి అతని మీద అసూయ చూపించడానికి గల కారణం ఏంటంటే ఈ కూషు దేశస్థురాల్ని వివాహము చేసుకున్నాడని. ఈ మోషేను గూర్చి దైవ గ్రంథంలో చెప్పబడిన మాట ఏంటంటే, యెహోవా అతనిని గూర్చి మిరియమునకును అహరోనికి తెలియచేసినటువంటి మాట ఏంటంటే, వాళ్ళను మీద కోపపడినటువంటి స్థితి తెచ్చుకున్నారు. వాళ్ళు ద్వేషపూర్వకమైనటువంటి మాట మాట్లాడారు. ఆ మాట మనం చదువుకుందాం. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించిన ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. దేవునికి స్తోత్రం కారణం. యెహోవా ఆ మాట వినెను. కారణం ఏమిటంటే ఆ యొక్క స్త్రీని వివాహము చేసుకున్నాడని, ఆ కూషు దేశపు స్త్రీని వివాహం చేసుకున్నాడని అతని మీద వారిద్దరూ పెట్టుకున్నటువంటి అసూయ. అందుకనే ప్రభువు వారితో చెప్పిన మాట ఏంటంటే, మీ ముగ్గురు కలిసి, అహరోను, మిరియం, మోసే, మీ ముగ్గురు కలిసి ప్రత్యక్షపు గుడారపు యొద్దకు రండి, అక్కడ మీతో మాట్లాడేటటువంటి పని ఉంది అన్నప్పుడు వెళ్ళారు. దేవుడైనటువంటి యెహోవా మేఘస్తంభము నుండి ఆ ప్రత్యక్షపు గుడారపు యొక్క ద్వారం యొద్ద దిగి ఉన్నాడు. అక్కడ ఎవరిని పిలిచాడంటే మిర్యామును అహరోన్ని మీరు ముందుకు రండి అని పిలిచాడు. ప్రత్యక్షపు గుడారపు యొక్క ద్వారం వద్ద నిలిచి అహరోను మిర్యామును పిలిచాడు. వారిద్దరూ రాగా ఆయన, ఈ మాటలు వినుడి, మీలో ప్రవక్త యుండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. దేవునికి స్తోత్రం కారణుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ముగ్గురిని రమ్మన్నాడు, వాళ్ళిద్దరిని మరీ ముందుకు రమ్మన్నాడు. మోసెస్ అక్కడే ఉన్నాడు. అప్పుడు అంటున్నాడు, మీలో ఎవరైనా ప్రవక్తలు ఉన్న ఎడల నేను వారికి ఎవరిననేటువంటిది తెలియచేయడానికి దర్శనమిచ్చి కలలో వాళ్ళతో నేను మాట్లాడతాను, కానీ మోసేతో నేను అలాగ మాట్లాడను, కలలో మాట్లాడను. మోసేతో ముఖాముఖిగా మాట్లాడుదును. నా సేవకుడైన మోసే అటువాడు కాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నేను గూఢభావముతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూసును. Praise the Lord, హల్లెలూయా. ఎంత ప్రత్యేకత దేవుని బిడ్డలారా.
మోసేను ఎంత ఉన్నతమైన స్థితిలో దేవుడు పెట్టాడు. ప్రవక్తల ద్వారా కలలో దర్శనములో, దర్శనము ద్వారా కలలో మాట్లాడేటటువంటి వాడిగా కాదు మోసేతో మాట్లాడటం. అతనిని ముఖాముఖిగా అతనితో నేను మాట్లాడతాను. దర్శనమిచ్చి మాట్లాడేటటువంటి విధముగా కాదు, ముఖాముఖిగా అతనికి దర్శనమిచ్చేదని. ఎందుకనగా అతడు నా ఇల్లు అంతటి యందును నమ్మకమైన వాడు. ఎలాంటి? నమ్మకమైనటువంటి వాడు. నమ్మకమైనటువంటి వారు దేవునికి చాలా ఇష్టలు. మరి దాని ముందు మరొక మాట మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, 3వ వచనంలో మోసే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. సాత్వికత్వం ఉన్నటువంటి వాడు, మీక్నెస్, సాత్వికముతో జీవించేటటువంటి జీవితం. భూమి మీద ఉన్నటువంటి వారు అందరికంటే మిక్కిలి సాత్వికుడైనటువంటి మోసేతో నేను ముఖాముఖిగా మాట్లాడతాను అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా అని చెప్పి అక్కడ అంటున్నాడు, అలాంటి వాడి విషయమై మీరేలా భయపడలేదని నేను అంటున్నాను. అలాంటి వాడిని గురించి మాట్లాడడానికి మీకు భయం లేదా? అలాంటి వాడి మీద మీరు ఆ అసూయ చూపించడానికి మీకు భయం లేదా? ఆయన వెనుక నేను ఉన్నాను అన్నట్లుగా ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక అని చెప్పి ప్రియులారా, దేవుడు ప్రత్యక్షపు గుడారాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. వెంటనే మిరియంకి ఏమొచ్చింది తెలుసా? తెల్లని కుష్ఠము వచ్చింది, కుష్ఠరోగము వచ్చింది. శరీరం అంతా తెల్లగా అయిపోయింది, తెల్లని కుష్ఠరోగము వచ్చేసింది. పిల్లరా, అహరోను అంటున్నాడు, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు. తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగ మాంసము క్షీణించిన శిశు శవములే ఆమెను ఉండనీయకమని మోసేతో చెప్పగా, మోసే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. దేవునికి స్తోత్రం కలుగును. అసలు మోసేకి ఏమన్నా వాళ్ళ మీద అసూయ కానీ వాళ్ళతో మాట మాట కానీ ఏమన్నా ఉందా? ఏమీ లేదు. మోసే మీద అసూయపడినటువంటి వారు అహరోను, మిరియం. దేవుడు వాళ్ళతో చెప్పి మీరు ఇలాంటి ప్రవర్తన మానుకోవాలి, ఇలాంటి వాడికి మీరు భయపడకూడదా అని హెచ్చరించినటువంటి వాడు దేవుడు. ఆ యొక్క అసూయ చూపించిన కారణంగా మిరియంకు వచ్చినటువంటి ఆ యొక్క కుష్ఠరోగం చూసి అహరోను అంటున్నాడు, ఏమని పిలుస్తున్నాడు చూడండి, భరోసా చెప్తాను.
మోషే
ఎలుగెత్తి, దేవా, దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. అప్పుడు యెహోవా.
అంటే అహరోను మాట్లాడినటువంటి దానికి మోషే చెప్తున్నటువంటి చేస్తున్నటువంటి ప్రార్థన. అహరోను ఏమన్నాడు? అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము అని ఎవరిని అంటున్నాడు? మేము పాపులము, ఈ పాపం మా మీద లేకుండా చేయమని ఎవరు అంటున్నారు? అహరోను అంటున్నాడు. చూస్తావా ఎంత ప్రాధాయపడిపోతున్నాడో. తర్వాత తన యొక్క సహోదరికి వచ్చినటువంటి రోగాన్ని బట్టి చూసి అడిలిపోయి మోషేనేమన్నాడు? అయ్యా, అయ్యో, దేవునికి స్తోత్రం కలుగునుగాక, అయ్యో నా ప్రభువా. మోషేను నా ప్రభువా అని పిలుస్తున్నాడు. ఎంత గొప్ప మాట అది. నా ప్రభువా, మేము అవివేకులము, మేము పాపులము, ఈ పాపము మా మీద రాకుండా చేసి చేయమని మొర్ర పెట్టెను. అప్పుడు మోషే ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు యెహోవా మోషేతో అన్నాడు, ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్మి వేసిన యెడల ఆమె 7 దినములు సిగ్గుపడును కదా. మోషే, నువ్వు రిక్వెస్ట్ చేస్తున్నావు మంచిదే, దీనికి కూడా ఒక రూల్ ఉంది, ఒక పద్ధతి ఉంది. తన తండ్రి ఆమె మీద, ఆమె ముఖం మీద ఉమ్మి వేసిన యెడల అవమానం కదా అది. కనుక ఆ అవమానం పోవాలంటే 7 దినములు ఆ యొక్క పాళెము బయట ఉండాలా, ఆ టెంట్ బయట ఉండాలా అని చెప్పాడు దేవుడు. మోషే ప్రార్థనకు సమాధానం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు 7 దినములు ఆ టెంట్ బయట ఉండిపోయింది. 7 దినముల అనంతరము ఆమె స్వస్థపరచబడింది, మరలా ఆరోగ్యవంతురాలుగా ఉంది. దేవుని ప్రియులారా, దీనివల్ల మనం తెలుసుకున్నటువంటి ఏంటంటే అసూయ శాపమును పాపమును తీసుకొస్తుంది. మోషే మీద అహరోనుకి మిర్యాముకు ఉన్నటువంటి అసూయ కారణంగానే వాళ్ళు శిక్షించబడ్డారు. దేవునికి ఇష్టుడైనటువంటి వారిని మనం ఎప్పుడు కూడా కించపరిచేలాగా మాట్లాడకూడదని మనం ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సామెతల గ్రంథంలో ఉంటుంది పిల్లల, ఆ 10:12లో అసూయ లేక చూడండి, సామెతల గ్రంథము 10:12, పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. దేవునికి స్తోత్రం కారణంగా. అసూయ కారణంగా వాళ్ళు మోషే మీద పగను చూపించారు, కానీ ప్రభువు మోషే మీద ప్రేమను చూపించారు. కారణం ఏంటంటే మోషే యొక్క క్యారెక్టర్ దేవునికి ఇష్టమైనటువంటిది, సాత్వికుడని రాయబడింది. భూమి మీద ఉన్నటువంటి వారు అందరికంటే మిక్కులు సాత్వికుడు, లోబడే తత్వం ఉన్నటువంటి వాడు, మాటకి వినయంగా తల వచ్చేటటువంటి వాడు, దేవుని మాట వినేటటువంటి వాడు, ప్రభు చెప్పినట్టు నడుచుకునేటటువంటి వాడు, తన యవ్వన కాలమున కొరకు కూడా ప్రభు కొరకు ఉపయోగించినటువంటి వాడు.
అందుకనే మోసే అంటే దేవునికి అంత గొప్పవాడిగా అనిపించాడు, అంత ప్రేమ పొందినటువంటి వాడిగా అనిపించాడు. మరి ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? ఈరోజు నీ బ్రతుకు ఎలా ఉంది? అందుకని చూడండి, మరో మాట ప్రభు అన్నాడు. ప్రభు అన్న మాట ఏంటంటే, నా ఇల్లు అంతటి యందును మోసే నమ్మకమైనటువంటి వాడు. నమ్మకమైనటువంటి బిడ్డలుగా ఉండాలి, నమ్మకమైనటువంటి క్రైస్తవులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కాను గాక. నమ్మకమైనటువంటి వారుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం కాను గాక. హల్లెలూయా. నమ్మకమైనటువంటి వారికి దేవునికి మహాప్రియులు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. అందుకనే మోసే ఒక గొప్ప నాయకుడిగా దేవుడు ఎన్నుకున్నాడు. మోసే ప్రార్థించగా ఎంత గొప్ప కార్యమైనను చేసేటటువంటి వాడు. మోసే ఆ కర్ర పట్టుకున్న ఆ సముద్రం మీద కొట్టేసరికి పిల్లారా, ఆ సముద్రము రెండు పాయలు అయిపోయింది. అంత గొప్పవాడుగా దేవుడు మోసేను వాడుకున్నాడు. అలాగే నిన్ను కూడా దేవుడు మంచి స్థితిలో ఉంచాలన్నా, గొప్ప స్థితిలో ఉంచాలన్నా, అనేకమైనటువంటి అద్భుత కార్యములు నీ ద్వారా జరిగించాలన్నా నువ్వు కూడా దేవుని యందు లోబడే స్థితి కలిగి ఉండాలి, సాత్వికమైనటువంటి మనసు కలిగి ఉండాలి. అంతేకాదు, రెండవది నమ్మకమైనటువంటి వారుగా ఉండాలి. దేవుని స్తోత్రం కాదు. దేవుడు నమ్మకమైనటువంటి వారిని ఎప్పటికీ విడిచిపెట్టడు. దేవుని స్తోత్రం కాను గాక. హల్లెలూయా. అసూయ మనిషిని కాల్చివేస్తది, ద్వేషము మనిషిని పాడు చేస్తది, ప్రేమ నీ దోషములన్నింటినీ కప్పుతుంది. మోసే అనుకున్నాడు పిల్లరా, అహరోను, మిరియం, అక్క, అన్న, నా మీద మీరు ఇలాంటి మనసు ఎందుకు కలిగి ఉన్నారు? నేను మీకు ఏం చేశాను, ఏ తప్పు చేశాను అన్నాడా? లేదు. అతని మీద వాడు సణుగు కొనినా, ఆ మనసును బాధ కలిగించేలాగా మాట్లాడినా వాళ్ళ మీద దయ కలిగే ఉన్నాడు, ప్రేమ కలిగే ఉన్నాడు. రెండో మాట, మరొక మాట వాడు ఏమీ అనలేదు. ప్రభు మాత్రం అన్నాడు, ఇలాంటి నా సేవకుడైనటువంటి మోసేకి మీరు భయపడరా. We should fear the faithful servants of the Lord. దేవుని యొక్క విశ్వాసపూర్వకమైనటువంటి సేవకులకు మనము భయపడాలా, దేవునికి భయపడాలా. దేవునికి స్తోత్రం కారణంగా నమ్మకమైనటువంటి వారు ఉండాలి. మెండైన గొప్ప దీవెనలు మనం పొందేటటువంటి వారు ఉండాలి. ఈరోజు నీ స్థితి ఎలా ఉందో చూసుకో. దేవుని సన్నిధిని నువ్వు గౌరవిస్తున్నావా? దేవుని మాటను నువ్వు గౌరవిస్తున్నావా? సన్నిధిని నువ్వు మర్యాదగా చూస్తున్నావా? ప్రభు యందు తల వంచి కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా అనేటువంటిది నువ్వు గమనించుకో. అప్పుడే నీకు ఎప్పుడైతే సాత్వికమైన మనస్సు, దేవుని మాటకి విలువిచ్చే మనస్సు, దేవుని మాటకు లోబడేటువంటి జీవితం నీకున్నప్పుడు నువ్వు చేసే ప్రతి ప్రార్థన వింటాడు. అంతేకాదు, నీ తరపున ఆయన వకాల్తా తీసుకొని మాట్లాడతాడు. మోసే నన్ను మీద ఎలాగ ఎందుకు సణుక్కుంటారు అన్నాడా? ఎవరు విన్నారు చెప్పండి? అది దేవుడు విన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరున్నారు? దేవుడు విన్నాడు. వాడు సణుక్కోవటం చూసి, మోసే మీద సణుక్కోవటం చూసి, మోసేను అవమానకరంగా మాట్లాడటం చూసి, ఆ మాటలో మోసే విన్నాడో లేదు ఇక్కడ తెలియలేదు కానీ, తెలియజేయబడలేదు కానీ, మోసే మాత్రము వాళ్ళకి ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. ఒకవేళ విన్నాను కానీ ఎవరు విన్నారో మాటలో? దేవుడు విన్నాడు. వాళ్ళని పనిష్ చేసేది అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును. తర్వాత ఎవరి మీదైతే సణుక్కున్నారో ఆ మోసేయ మరలా తన సహోదరుడి కొరకు ప్రార్థన చేశాడు. చూసారా? దేవుని స్తోత్రం కలుగును. మనల్ని హింసించే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మనల్ని కించపరిచేటటువంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మనల్ని అవమానపరిచేటటువంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. అలాంటి క్యారెక్టర్ ఉంది మోసేకు. కనుక మోసే గొప్ప నాయకుడు అయ్యాడు. అనేక మంది జనాంగాన్ని ఆ ఐగుప్తును దేశము నుండి ఆ 40 సంవత్సరములు అడవిలో నడిపించి భోజనం పెడుతూ నీళ్లు ఇస్తూ పోషించాడు. దేవునికి స్తోత్రం. ఎలా పోషించాడు? ప్రభువు అడుగుతుంటే ప్రభు దయచేసేవాడు. ప్రభు మాటకు లోబడేవాడు కనుక ప్రభువుని ఏది అడిగినా ఇచ్చేవాడు. దేవునికి స్తోత్రం. నువ్వు కూడా ఆశీర్వదించబడాలంటే మోసే లాంటి మనస్సు కలిగి, సాత్వికము, రెండు నమ్మకము, నమ్మకస్తురాలుగా నమ్మకస్తులుగా ఉండు. ప్రభు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.